వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు కసరత్తు చేస్తూ ఉంటే కొందరు ఎమ్మెల్యేలు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. ఇది రెగ్యులర్గా సీఎం క్యాంప్ ఆఫీస్ ముందు కనిపించే విజువల్సే, వినిపించే వార్తలే. ఈ క్రమంలో కొన్ని రోజుల నుంచి వరుస పెట్టి వార్తల్లో కంటిన్యూస్గా ఉంటూ వస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి మాట్లాడుకుంటే, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక మీడియాకు కావలసినంత కంటెంట్ అందించే వైసీపీ ముఖ్యుల గురించి కనుక మాట్లాడుకుంటే మొదటి పేరు ఖచ్చితంగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిదేనేమో. మీరు ఈ రోజు నుంచి మొదలెట్టి వెనక్కి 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 వెళ్ళండి. వరుస పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద అలిగారు, వెళ్ళిపోయారు, హెలీప్యాడ్ దగ్గరికి రానివ్వలేదని చెప్పి వెళ్ళిపోయారు, మళ్ళీ వెనక్కి పిలిపించారు. మంత్రివర్గ విస్తరణ జరిగిన దగ్గర నుంచి మొదలు పెడితే బాలినేని హైదరాబాద్కి వెళ్ళిపోయాడు, బాలినేని ఫోన్కు టచ్లో రాలేదు, బాలినేని టీడీపీలోకి వెళ్ళిపోతున్నారు, బాలినేని చంద్రబాబు టచ్లోకి వెళ్ళారు, బాలినేని జగన్ టార్గెట్ చేశారు, బాలినేని కంటతడి పెట్టారు, బాలినేని అసంతృప్తిగా ఉన్నారు, బాలినేని పోటీ చేయను అంటున్నాడు, బాలినేని ఇక్కడే పోటీ చేస్తా అంటున్నాడు. ఎన్ని బుద్ధి పుడితే అన్ని వరుస పెట్టి కథనాలు రెగ్యులర్ ఇంటర్వ్యూస్లో వస్తూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న ముగింపు పలిక పడిపోయింది అని చెప్పి అనుకున్నాం, తాను ఒంగోలు నుంచే పోటీ చేయబోతున్నారు అని. అక్కడ పక్క ఇళ్లకు సంబంధించి 180 కోట్ల రూపాయలేమో విడుదల చేయించుకొని వచ్చారు అని, ఇంకా ఒంగోలులో 25,000 మందికి పైగానే ఇల్లు ఇవ్వడానికి అంతా రెడీ అయిపోయింది, డబ్బు కానీ రిలీజ్ చేశారని, ఇక ఒంగోలు నుంచే పోటీ చేస్తాను అని వాళ్ళ అనుచరులు కార్యకర్తలు ఫుల్ నినాదాలు చేసుకుంటూ దండలు వేసుకొని విపరీతంగా ర్యాలీలు బ్రహ్మాండంగా చేశారు, బాగానే ఉంది. ఇక్కడితో అయిపోయింది అనుకుంటే మళ్ళీ ఈరోజు వ్యతిరేక కంటెంట్ పత్రికలు, ఆ జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక పత్రికల్లో బ్రహ్మాండమైన కంటెంట్ వచ్చేసింది. బాలినేని సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళారట నిన్నేమో, అలిగి వచ్చేసారు, కారు కూడా దిగలే పోయారు, వెనక్కి వచ్చేసారు. కారణం ఏంటి అని అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులో ఉన్నా కూడా ఇప్పుడు కలిసే అవకాశం లేదు అని, ధనుంజయ రెడ్డి గారితో మాట్లాడమని చెబితే ఆయనతో నేనేంది మాట్లాడని చెప్పి వచ్చేసారు అని, బాలినేనికి తీవ్రమైన అవమానం జరిగింది, రకరకాల హెడ్డింగ్లు పెడుతూ ఉన్నారు. జగన్ గారి వ్యతిరేక పత్రికలు అన్నింటిలోనే దర్శనమిస్తోంది, అన్నిట్లోనూ జగన్ బాలినేనికి తీవ్ర అవమానం, బాలినేనిని జగన్ వేటాడుతున్నాడు, అవమానిస్తున్నాడు, ఎన్ని పదాలు రాసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు వైసీపీ వాళ్ళకైనా లేదు అనుకున్న మామూలు రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళకైనా ఇమ్మీడియట్గా వచ్చే ప్రశ్న ఏంటి అంటే అసలు బాలినేనికి ఏం కావాలి?
ఒంగోలు ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? సరే, అక్కడి నుంచి కాంటాక్ట్ చేయడం పక్కన, మరి అక్కడ పని చేసుకోకుండా మిగిలిన విషయాల మీద అసలు బాలినేని ఎందుకు ఇంత ఆసక్తి చూపెడుతున్నాడు? మరీ ముఖ్యంగా ఒంగోలు ఎంపీ విషయంలో మాగుంటకే ఇవ్వాలి అని చెప్పి పదే పదే ఎందుకు పట్టుబడుతున్నాడు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకు మాగుంట కోసం ఎందుకు అంత పట్టుబడుతున్నాడు? వేరే ఎవరు వచ్చినా ఎందుకు అంత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు అని ఈయన నియోజకవర్గం ఈయన క్లియర్ చేశారు. ఒక నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం విషయాలను పరిగణలోకి తీసుకొని, ఏమేం లెక్కలను ఆయన పరిగణలోకి తీసుకొని, ఏం క్యాలిక్యులేషన్స్ ఉంటాయో మనకు తెలియదు కదా. ఆయన ఇబ్బందులు ఆయనకైతే ఖచ్చితంగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఇబ్బందులు ఆయనకు ఉంటాయి కదా. అటువంటి పరిస్థితుల వల్ల నాయకుడికి కాసిన ఫీజిబిలిటీ కావాలిగా. ఇప్పుడు మాగుంటకి ఎందుకు ఇవ్వట్లేదో తెలియదు. మాగుంట అంటే మనం చూసాం, వాళ్ళ కొడుకు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్ళి వచ్చేసారు, అది పెద్దగా జరుగుతుంది. అటు అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేస్తారంటున్నారు. ఢిల్లీ మంత్రులు 8-9 నెలల నుంచి జైళ్ళలో ఉన్నారు. పక్కన కవిత గారికి కనుక నోటీసులు ఇస్తామంటున్నారు, ఇచ్చారు, ఆమె వెళ్ళట్లేదు విచారణకు. ఏదేదో లింక్ అయి ఉంది. మరి ఇదేమన్నా కనుక ఇబ్బంది అవుతుందా లేకపోతే మరొకటా మరొకటా తెలియదు. ఒక నాయకుడిగా ఆయన అన్నీ కూడా వీళ్ళకి చెప్పుకోలేరుగా, అంటే వైసీపీ శ్రేణుల మాట. మరి బాలినేని ఆయనకే కావాలని చెప్పి ఎందుకు అంత గట్టిగా పట్టుబడుతున్నారు అన్నది తెలియదు. మరి ఇప్పుడు మళ్ళీ పదే పదే ఎందుకు సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి ఎందుకు ఈయన తిరిగి వస్తున్నారు, అవమానం అని చెప్పి వాళ్ళు ఎందుకు రాస్తూ ఉన్నారు? ఈయన ఒంగోలు ఎమ్మెల్యే టికెట్ కోసమేనా, లేకపోతే వాళ్ళ కొడుకు ఏమైనా కనుక ఎంపీ టికెట్ కావాలంటున్నారా? అసలు ఏ నియోజకవర్గాల కోసం ఈయన పట్టుబడుతున్నారు? ఒక్కటి కూడా అర్థం కావట్లేదు. ఒంగోలు పోటీ చేయాలంటే 180 కోట్లు డబ్బులు కావాలి, ఇల్లు ఇవ్వాలి అని అన్నారు. 180 కోట్లు రిలీజ్ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. ఆనందంగా వచ్చారు, పోటీ చేస్తున్నారు, మొన్న దండలు వేయించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఏం జరుగుతుంది అని, మళ్ళీ ఏం జరుగుతుంది అని అసలు బాలినేనికి ఏం కావాలి, ఏం జరుగుతుంది, ఆ మాగుంట కోసం ఎందుకు అంతగానో పట్టుబడుతూ ఉన్నాడు? మరి ఇవి ప్రధానంగా 2-3 ప్రశ్నలు. మరి వాటికి సమాధానాలు ఏంటో మనకైతే తెలియదబ్బా.